నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో హిందూ దేవాలయం ప్రారంభోత్సవానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రానున్నారు. వివరాలేకి వెళితే యుఏఈలోని అబుదాబీలో బిఏపిఎస్ హిందూ మందిరం ప్రారంభోత్సవ వేడుకలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఆహ్వానించారు. బిఏపిఎస్ తరపున స్వామి ఈశ్వరచందాస్, స్వామి బ్రహ్మవిహార్ దాస్, డైరెక్టర్ల బోర్డు సభ్యులు భారత ప్రధానమంత్రిని ఆహ్వానించారు. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్న హిందూ మందిరం ప్రారంభోత్సవ వేడుకలకు హాజరయ్యేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంగీకరించినట్లు ప్రతినిధులు తెలిపారు. స్వామి ఈశ్వరచందాస్ ప్రధానమంత్రిని సత్కరించారు. ఈ సందర్భంగా ప్రపంచ సామరస్యం, అబుదాబి ఆలయ ప్రాముఖ్యత మరియు ప్రపంచ వేదికపైన భారతదేశం ఆధ్యాత్మిక నాయకత్వం గురించి చర్చించారు. అలాగే మహంత్ స్వామి ఆరోగ్యం పైన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆరా తీశారు. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ అబుదాబీలో ప్రారంభం కానున్న హిందూ దేవాలయాన్ని ప్రారంభించేందుకు భారత ప్రధానమంత్రి గారు అబుదాబి రానున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.